పిఓపి విగ్రహాలు వద్దు, మట్టి విగ్రహాలు వద్దు.
మట్టి విగ్రహాలు ముద్దు.
పిఓపి విగ్రహాలు వద్దు.
మట్టి విగ్రహాలు ముద్దు.
పర్యావరణాన్ని కాపాడు. మట్టి వినాయకుడు ప్రతిష్ఠిద్దాం.
పర్యావరణాన్ని కాపాడదాం.
మట్టి వినాయకుడిని ప్రతిష్ఠిద్దాం.
పర్యావరణాన్ని కాపాడదాం.
మట్టి వినాయకుడిని ప్రతిష్ఠిద్దాం.
పర్యావరణాన్ని కాపాడదాం.
పిఓపి విగ్రహాలు వద్దు.
మట్టి వినాయకులు ముద్దు.
పిఓపి విగ్రహాలు వద్దు.
మట్టి వినాయకులు ముద్దు.
పిఓపి విగ్రహాలు వద్దు.
మట్టి వినాయకులు ముద్దు.
దీని ద్వారా జరిగే విధానం వాయిస్ను అక్కడ ప్రెస్ వాళ్ళకి చెప్తే మేము మీ పని మీరు చేసుకోండి. మీరు వాయిస్ అక్కడ మీరు.
ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు జలాశయాల్లో వేయడం వల్ల నీరంతా కూడా కలుషితం అయిపోతుంది. నీటిలోని ఉన్నటువంటి జలచరాలు చనిపోవడానికి అవకాశం ఎక్కువ ఉంది. అంతేకాకుండా నీటిపై ఆధారపడినటువంటి పక్షులు, పశువులు, ప్రజలకు తీవ్ర నష్టం చేకూరుతుంది. అందులో చేపలు తినడం వల్ల మనకు క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి యువత అంతా కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు వాడకుండా మట్టి విగ్రహాలని వాడాలని, పర్యావరణ పరిరక్షణకు కృషి చేయాలని రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థలు అందరూ కూడా మట్టి విగ్రహాలను మాత్రమే పూజించాలి, మట్టి విగ్రహాలను మాత్రమే ప్రతిష్ఠించాలి. ఆ విధంగా చైతన్యం రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి ప్రజలంతా కూడా మట్టి విగ్రహాలు వాడాలి అని కోరుకుంటున్నాను.
Thank you, sir. Say thanks to us. Sir పేరు ప్రకాష్. ఆయన చేసే పని ఏంటి తెలుసా? చెరువులను.